ప్రభుపాదుల వారి చివరి శ్వాస ఎంతో మహిమాన్వితంగా ఉంది. అదేదో చివరి క్షణంలో జరిగిన స్పిరిచువల్ డిస్ప్లే కాదు. చివరి వరకు ఆయన సంపూర్ణమైన కృష్ణ చైతన్యంతో ఉండడం వల్లనే అది సాధ్యపడింది. భీష్మ పితామహుడు గొప్ప కృష్ణ భక్తుడిగా గుర్తించబడకపోయినప్పటికీ కృష్ణుడి దేవాది దేవత్వాన్ని గుర్తించిన మహనీయుడు. ధర్మరాజు రాజసూయ యాగం చేసిన సమయంలోనూ, పాండవుల తరఫున రాయబారిగా వచ్చిన సమయంలోనూ, సందర్భం వచ్చినప్పుడంతా కృష్ణుడిని గ్లోరిఫై చేస్తూనే ఉన్నాడు. యుద్ధం వలన సంభవించిన పరిణామాల పట్ల చింతాక్రాంతుడై ఉన్న ధర్మరాజుకు ధర్మ సూక్ష్మాలను బోధనలు చేసి అతన్ని శాంతచిత్తుని చేశాడు. భీష్ముడు కూడా 12 మంది మహాజనుల్లో ఒకడు. భగవంతుడు అందరి పట్ల ఒకేలా దయ చూపించేవాడైనప్పటికీ అతనికి దాసానుదాసులైన అంటే కృష్ణుడిని ఎలా స్తుతిస్తాడంటే భీష్మ పితామహుడు యుద్ధభూమిలో అంపశయ్య పైన పడుకుని ఉన్నప్పుడు ఆల్రెడీ ధర్మరాజు వాళ్ళకి విజయం సంభవించింది, ధర్మరాజు పట్టాభిషేకమైంది. అలా ఒక చక్రవర్తిలాగా తన బ్రదర్స్తోనూ కలిసి భీష్మాచార్యుడి దగ్గరికి వచ్చినప్పుడు కృష్ణుడు కూడా వాళ్ళతో పాటు ఒక బంధువులాగా వస్తారనమాట. భీష్మాచార్యులు అంటున్నారు కృష్ణుడిని చూసి, భగవంతుడు అందరి పట్ల ఒకేలా దయ చూపిస్తాడు, కానీ అతని దాసానుదాసుడైన నేను జీవితాన్ని పరిసమాప్తి చేస్తున్న ఈ సమయంలో ఎంతో కృపతో నా దగ్గరకు వచ్చాడు. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు అతని శరీరం త్యజించగానే తిరిగి భగవద్ధామానికి వెళుతున్నాడు అనుకుంటున్న వాళ్ళందరికీ కృష్ణుడు ఆ విధంగా అభయం ఇచ్చాడనమాట. ప్రభుపాద తిరోగమనం కూడా సంపూర్ణమైనటువంటిది. ఆ సమయంలో ఆయన కూడా భగవన్నామ జపం చేస్తున్నారు, వింటున్నారు, చివరి శ్వాస వరకు బోధిస్తున్నారు. పూర్తిగా ప్రశాంతంగా, దివ్యంగా, మహత్తరంగా ఉండగలిగారు. జీవం నుంచి జీవం పుడుతుంది కానీ భౌతిక పదార్థం నుంచి కాదు అని ఆయన బోధించారు. చివరి ఘడియల్లో విశాలమైన గదిలో అసంఖ్యాకంగా గుమికూడిన శిష్యులే ఆయన చివరి వరకు అచ్చంగా అలాగే ఉన్నారు అనడానికి నిదర్శనం. అప్పటి వరకు ఆయన వాళ్ళకు చూపించిన దానికి, నేర్పించిన దానికి ఇప్పుడు జరుగుతున్నది అసంగతంగా లేదు. ఎందుకంటే జీవితంలో ఆచరించవలసిన అన్నిటినీ ఎలా అయితే వాళ్ళందరికీ నేర్పించారో అదేవిధంగా చివరి సమయంలో నిరంతరం కృష్ణుడిపై ఆధారపడుతూ ఏ విధంగా మరణించాలి అనే విషయాన్ని కూడా బోధించారు. ఆయన తిరోభావం చాలా ప్రశాంతంగా జరిగింది.
నవంబర్ 14వ తేదీ సాయంత్రము కవిరాజు వచ్చినప్పుడు మీకేమైనా కావాలా అని అడుగుతారు. ప్రభుపాద చాలా దుర్బలంగా కుచ్ ఇచ్చా నహి అని సమాధానం చెప్తారు. ఎటువంటి కోరిక లేదు అని. నిజానికి బృందావనం అంటే ప్యూర్ కృష్ణ కాన్షియస్ స్టేట్ అన్నమాట. అంటే విశుద్ధ కృష్ణ చైతన్య స్థితి. అద్వైతాచార్యులు శ్రీ చైతన్య మహాప్రభువుతో నువ్వు ఎక్కడుంటే అక్కడే బృందావనం అన్నారు. ప్రభుపాద విషయంలో అది కూడా నిజమైంది. ఒకవేళ ఆయన లండన్లోనో న్యూయార్క్లోనో మాస్కోలోనో మరణించుంటే కూడా ఆయన గమ్యం బృందావన ధామమే అయి ఉండేది. నిరంతరం నన్ను గురించి చింతన చేసేవాళ్ళు తప్పకుండా నన్ను చేరుతారు అని కృష్ణుడు భగవద్గీతలో బోధించాడు. కృష్ణ చైతన్యానికి తోడ్పడే అతి ముఖ్యమైన ప్రదేశము బృందావన ధామం. అసలు ఈ జగత్తును త్యజించి వెళ్ళటానికి అదే తగిన ప్రదేశం. అందువలనే ప్రభుపాద బృందావనాన్ని తమ చివరి కూడలిగా చేసుకున్నారు. అక్కడి నుంచి భగవద్ధామానికి తిరిగి వెళ్ళారు. ఎప్పటికీ బృందావనం విడిచి వెళ్ళను అని వైష్ణవులు ప్రమాణం చేసుకుని మరి తమ జీవితాన్ని అక్కడే పరిసమాప్తి చేసుకుంటారు. కానీ ప్రభుపాద సమస్తాన్ని వదిలేశారు. చివరికి బృందావనంలో నివసించడం అనే గొప్ప అవకాశాన్ని కూడా వదిలేసుకున్నారు. ప్రపంచంలో ఉన్న అత్యంత దారుణమైన ప్రాంతాలకు, దేశాలకు వెళ్ళి అక్కడి పతితులను ఉద్ధరించి మళ్ళీ బృందావన ధామానికి తిరిగి వచ్చి అక్కడి నుంచి ఆధ్యాత్మిక ఆకాశంలో ఉన్న కృష్ణధామానికి వెళ్ళిపోయారు. భగవన్నామాన్ని ప్రతి పట్టణంలో, ప్రతి పల్లెల్లో వ్యాపింపచేయటానికే ఆయన జీవితం అంకితం చేసుకున్నారు. ప్రభుపాద పూర్తిగా ఒక నెల రోజుల పాటు హరేకృష్ణ మహామంత్ర సంకీర్తనని తమ చుట్టూ ఏర్పరచుకున్నారు. తమ మరణ సమయంలో హరికృష్ణ మంత్రగానం చేస్తున్న శిష్యులు గది నిండా తన చుట్టూ ఉండాలి అని ప్రత్యేకంగా కోరుకున్నారు. కృష్ణుడు ఆయన కోరిక తీర్చాడు. ఒక ఆదర్శవంతుడైన ఆధ్యాత్మిక ఆచార్యుడు ఇతరులకు తాను ఉదాహరణ కాగలిగేలా వ్యవహరిస్తారు. శ్రీమద్ భాగవతం చెప్పినట్లు ప్రభుపాద లాంటి మహాత్ములు కృష్ణ చైతన్యాన్ని స్వీకరించి కృష్ణుడి చరణారవిందాలు అనే నావను ఆశ్రయించడం ద్వారా జనన మరణ సముద్రాన్ని దాటుతారు. తర్వాత ఇతరులు ఉపయోగించుకోవడేందుకు వీలుగా ఆ నావని ఇక్కడే వదిలేస్తారు. కష్టాల్లోకెల్లా అమితమైన కష్టము మరణాన్ని ఫేస్ చేయటం. అటువంటి మరణాన్ని ఎదుర్కొనేందుకు బద్ధజీవులందరికీ ఒక చక్కని విధానాన్ని ప్రభుపాదులు వారి తిరోభావం నేర్పించింది. మరణం అంటే ఆత్మ ఈ శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోవటం. భౌతికమైన కారణం ఏదైనా కూడా ఆ అవస్థ ఆత్మకు భరించరానంత బాధగా ఉంటుంది. శరీరాన్ని వదిలి వెళ్ళటము ఆత్మకు గొప్ప దుఃఖాన్ని కలిగిస్తుంది. కనుకనే జనన మరణాల పునరావృత్తి నుంచి విముక్తిని పొందమని శాస్త్రాలు మనకు హితవు చెప్తున్నాయి.
బాధాకరమైన మరణాన్ని ఎదుర్కొని తక్కువ స్థాయి జన్మలకు పతనం కావటము జీవాత్మకు అత్యంత భయానకంగా ఉంటుంది. ఆ అనుభవము భయంకరంగా ఉంటుంది కనుకనే మనం మరణం అనేది లేకుండా చేసుకోవాలి. జీవాత్మ శాశ్వతమైనప్పటికీ, మరణించవలసిన అవసరం లేకపోయినప్పటికీ భౌతిక శరీరంతో ఉన్న సంబంధం వలన తప్పకుండా మరణించాల్సిన ఒత్తిడికి లోనవుతుంది. మరణ సమయంలో జీవాత్మ తనకే తెలియని ఏదో గమ్యం కోసము బలవంతంగా శరీరాన్ని విడిచిపెట్టాల్సి వస్తుంది. సాధారణంగా బాధ, భయము మనిషిని తలమునకలుగా చేస్తాయి, అంటే ఉక్కిరిబిక్కిరైపోయేలా చేస్తాయి. అప్పుడు ఎవరైనా భౌతిక అనుబంధాలు లేదా శారీరక బాధ గురించి ఆలోచిస్తారు. అందుకే ప్రభుపాద తరచుగా కులశేఖర మహారాజ్ ప్రార్థనలని ఆయన ఉదాహరిస్తూ ఉండేవారు. శారీరక మరణం గురించి వయసు పైబడి శక్తి క్షీణించిపోయి ఎప్పుడో మరణం కోసం ఎదురు చూసే సమయం వరకు ఆగకుండా నేను హరే కృష్ణ మంత్రజపం చేస్తుండగానే నన్ను మరణించనివ్వు, నిన్ను ధ్యానించగలిగిన స్థితిలో ఉండి తర్వాత శరీరాన్ని విడిచి వెళ్ళినప్పుడే నాకు సిద్ధి కలుగుతుంది. ప్రభుపాద తమ జీవితంలోని చివరి మాసాల్లో కృష్ణ చైతన్యంలో ఉన్నవాళ్లు అంచెలంచెలుగా మరణాన్ని ఎలా ఎదుర్కోవాలో బోధించారు. చివరి రోజుల్లో తమ సన్యాసి డిసైపుల్స్లో ఒకరితో మీకు ఇలా జరగదని అనుకోకండి అన్నారు కదా. అనివార్యమైన మరణము ఎప్పుడు ఎవరిని ఎలా అటాక్ చేస్తుందో ఎవరికీ తెలియదు. మనం వెళ్లాల్సి వచ్చినప్పుడు నిరంతరం కృష్ణుడి గురించి తలుచుకుంటూ చుట్టూ హరే కృష్ణ అనేటటువంటి ఆ ఔషధాన్ని ఉంచుకుని కృష్ణుడి గురించి వినాలి అని సదా కోరుకుంటూ భౌతిక స్థితి అనే దుఃఖం నుంచి విడిపోవటాన్ని సాధన చేసిన మహాత్ముడు తమ శరీరాన్ని ఎలా త్యజించారో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభుపాద బోధించిన అద్భుతమైన ముఖ్యమైన పాఠాల్లో ఈ చివరి పాఠం ఒకటి. ఒక జంతువు మరణిస్తుంది, మనిషి కూడా మరణిస్తాడు. అయితే ఏ విధంగా మరణించాలి? ఈ అంశంపైన జ్ఞానము మనుషులకు మాత్రమే వర్తిస్తుంది. మరణించే సమయంలో ఆధ్యాత్మిక లోకానికి తిరిగి వెళ్లే పద్ధతిని మనం అర్థం చేసుకోవాలి. కృష్ణ చైతన్యంలో స్థిరంగా ప్రతిష్ఠితులై ఉండే విధానాన్ని ఆయన ఎంతో ఎక్స్పర్ట్గా, నేర్పుగా బోధించారు. కనుకనే ఆయన తిరోభావము ఒక సమగ్రమైన పాఠం. ఈ ప్రపంచాన్ని వదిలిపెట్టి తిరిగి భగవద్ధామానికి వెళ్ళటంలో ఆయనకు దుఃఖించవలసింది ఏదీ లేదు. కానీ తమకెంతో శ్రేయోభిలాషి అయిన ప్రభుపాదుల సమక్షాన్ని శాశ్వతంగా పోగొట్టుకున్న శిష్యులకు, సకల ప్రపంచ ప్రజలకు తప్పకుండా దుఃఖించాల్సిన విషయం. ప్రభుపాద భగవంతునికి సంబంధించిన ఒక పర్పోర్ట్లో, భాగవతానికి సంబంధించిన ఒక పర్పోర్ట్లో, స్పిరిచువల్ మాస్టర్ మర్త్య శరీరం వదిలేసినప్పుడు శిష్యులు అచ్చంగా రాజుగారు మృతి చెందినప్పుడు శోకించే రాణిలాగా విలపించాలి అని రాశారు. ఆయన తమ ఆధ్యాత్మికాచార్యులు శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ తిరోభావం చెందినప్పుడు తమ డైరీలో రాసుకుంటారు, ప్రియమైన గురుదేవా, ఈరోజు నేను భరించరాని దుఃఖంతో గట్టిగా విలపించాను. నా ప్రాణ సమానులైన గురుదేవులు మీరు లేకపోవటాన్ని నేను భరించలేకపోతున్నాను. ఇప్పుడు అదేవిధంగా 1977 నవంబర్ 14వ తేదీన ప్రభుపాదుల మరణ వార్త ప్రపంచమంతా వ్యాపించగానే ఆయన గురించి తెలిసిన వాళ్ళు, అభిమానించిన వాళ్ళు భయంకరమైన అంతులేని శోకంలో మునిగిపోయారు. ప్రభుపాదుల వారి శిష్యులు ఎప్పటి నుంచో ఆయన ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో చేస్తున్నారు. అయితే ఇక ఇప్పుడు ఆయన లేకుండా, ప్రతిరోజు ఆయనను చూడకుండా, ఆయనతో గడపకుండా ఉండాల్సి ఉంది. ఆ భావన భరించటమే వాళ్ళకి చాలా కష్టంగా ఉంది. వియోగంలో చేసే సేవ అన్నిటికంటే ఉత్తమమైంది అని ప్రభుపాద ఎప్పుడూ చెప్పేవారు. ఆ విషయాన్ని ఇప్పుడు అనుభవంలోకి తెచ్చుకోవాల్సి ఉంది. కృష్ణుడు బృందావనం వదిలిపెట్టి మధురకు వెళ్ళాక మళ్ళీ తిరిగి రాలేదు. అప్పుడు గోపికలతో పాటు బృందావనంలో ఉన్న ఇతర భక్తులందరూ కృష్ణుని తలుచుకుని జాలి గొలిపేలాగా దుఃఖిస్తుంటారు. వాళ్ళందరూ కృష్ణుని ఎంతగా ప్రేమించారు అంటే అతని వదిలి జీవించలేకపోయారు. తమ ప్రాణాలు నిలబెట్టుకోవటం కోసము వాళ్ళు ఎడతెరిపి లేకుండా కృష్ణుడి నామాన్ని, రూపాన్ని, కీర్తన, పరివారము, లీలలు అన్నీ స్మరించటం, చర్చించటం ప్రారంభించారు. ఎడతెగకుండా అతన్ని ప్రేమతో స్మరించటం ద్వారా వాళ్ళు బృందావనానికి అతను తిరిగి వచ్చాడు అని భావించుకోవటం ద్వారా సపరేషన్లో ఉన్న ఆ కాంజుగేషన్ని, అంటే వియోగంలో సంయోగాన్ని సాధించారన్నమాట. గోపికలు కృష్ణుడి సమక్షంలో పొందిన ఆనంద పారవస్యం కంటే అసలు ఆ అనుభూతి ఎంతో ఉత్కృష్టమైందన్నమాట. అంటే కృష్ణుడితో ప్రత్యక్షంగా వాళ్ళు గడిపినటువంటి అప్పుడు కలిగిన ఆనందం కంటే ఇప్పుడు వాళ్ళు అనిపిస్తున్న వియోగంలో అనిపిస్తున్నటువంటి అనుభూతి చాలా గొప్పది. గౌడీయ వైష్ణవాచార్యుల విషయం గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇదే కృష్ణ చైతన్య జ్ఞాన సారం. ప్రభుపాద శిష్యులకి ఈ విప్రలంబ స్థితి గురించి తెలుసు, కానీ చాలామందికి అది ఫిలాసఫీగా మాత్రమే తెలుసు, అనుభవం లేక రాలేదు. ఎవరికైనా కృష్ణుడితో ఇంటెన్స్ సపరేషన్ అనుభవంలోకి రావాలి అంటే మొదట వాళ్ళు కృష్ణుడి పట్ల గాఢమైన అనుబంధాన్ని, ఆకర్షణను కలిగి ఉండాలి. కృష్ణుణ్ణి వదిలేసి భౌతిక ప్రపంచానికి వచ్చి మాయకు భ్రాంతికి వసులైన బద్ధజీవులకు సహజంగానే అజ్ఞానము, విస్మృతి ఉంటాయి. అందువలన కృష్ణుడితో తనకు సపరేషన్ అనే ఫీలింగ్ ఉందని కూడా గుర్తించలేరన్నమాట.
ఆధ్యాత్మిక జీవితంలోకి కొత్తగా ప్రవేశించినప్పుడు దాదాపుగా నాస్తిక భావాలతోనే ఉంటారు. వాటి నుంచి బయటపడే కొద్దీ భగవంతుడి ఉనికిని గుర్తించడం ప్రారంభమవుతుంది. తర్వాత క్రమంగా ఆ సాధనతో ఆధ్యాత్మిక గురువును సేవించటం ద్వారా కృష్ణ సేవ పట్ల ఒక బాంధవ్యాన్ని ఏర్పరచుకుంటారు. ఎడబాటు కలిగినప్పటికీ కృష్ణుడిపైన గాఢమైన ప్రేమ కలిగి ఉండటము చాలా పరిణతి చెందిన భక్తి స్థితి. ఆ స్థాయిని అర్థం చేసుకోవటం సాధకులకు సాధ్యం కాదు. తమ కార్యక్రమాలను కొనసాగించమని శిష్యులను ఆదేశించి ప్రభుపాద ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఏం చెయ్యాలి? గోపికల మార్గాన్నే వాళ్ళు అనుసరించారు. ఆయనతో అనుభవించిన ప్రత్యక్ష సాంగత్యము, ఆయనతో పంచుకున్న కృష్ణ చైతన్యము, ఆయన సందేశాలు, ఆదేశాలు అన్నీ అందుబాటులో ఉన్నాయి. వపు సేవ లేని దురదృష్టాన్ని దిగమింగుకుని వాణి సేవలో వాళ్ళు నియుక్తులయ్యారు. ప్రభుపాద డిసైపుల్స్కి సపరేషన్లో చేస్తున్న సేవ నిస్సందేహంగా ఒక సత్యం. లేకపోతే ఆయనతో వ్యక్తిగతమైనటువంటి సాన్నిధ్యం లేకుండా వాళ్ళు ఇప్పటికీ ఎలా ఆధ్యాత్మిక జీవితం గడపగలుగుతున్నారు? గతంలో లాగానే ఇప్పుడు కూడా వాళ్ళు ఆ సేవను కంటిన్యూ చేయగలుగుతున్నారు అనేది వాళ్ళ భక్తి భావాలను, సేవా సామర్థ్యాన్ని ఇంకా పెంపొందిస్తుంది. ఇప్పటికీ శ్రీల ప్రభుపాదుల వారి అసోసియేషన్ని భక్తులు అనుభవిస్తున్నారు. డిసైపుల్స్ కలిగిన ఈ విధమైన రియలైజేషన్ వలన ఆయన తమకు అందించిన అపూర్వమైన కృష్ణ చైతన్య జీవితము ఆయన తిరోగమనంతో సమాప్తం కాలేదు అని ఒక గొప్ప ధైర్యాన్ని కలిగించింది. చాలాసార్లు ఎవరైనా ఒక గొప్ప వ్యక్తి మరణిస్తే అతను సాధించిన ఘనకార్యాలు కూడా అంతటితో ఆగిపోతాయి. కానీ ప్రభుపాద నిర్గమించి 47 ఏళ్లు దాటుతున్నాయి. ఆయన సాధించిన ఆధ్యాత్మిక కార్యాలు ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నాయి. ఇంకా ఇంకా కొత్త శిష్యులు తయారై ఉద్యమాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ప్రభుపాదని ఈ యుగాచార్యులు అన్నారు. నిజంగానే ఆయన ప్రపంచంలో ఉన్న కృష్ణ చైతన్య సభ్యులందరికీ ఆధ్యాత్మికాచార్యులుగా ఉన్నారు, ఎప్పటికీ ఉంటారు. ఇంతటితో ప్రభుపాద కథలు కన్క్లూడ్ చేస్తున్నాము అని చెప్పలేను. కృష్ణుడు అపరిమితుడు, భక్తులు ఆయన ప్రదర్శించే లీలలు అపరిమితాలు. ఒక్కో భక్తుడి అనుభవాన్ని ఒక్కో బుక్ రాసేయచ్చు. అదేవిధంగా ఆచార్యులు కూడా అపరిమితులే. శుద్ధ భక్తులైన కారణంగా శిష్యులతో ఆయన గడిపినవన్నీ కూడా అపరిమితంగానే ఉంటాయి. ఒక్కో శిష్యుడు ప్రభుపాదతో తన అనుభవాన్ని పంచుకుంటే వాటిని కూడా ఒక పుస్తకం రాసేయచ్చు. అనవరతంగా సాగే ప్రీతమ గురుదేవుల జీవితాన్ని గురించి చెప్పటానికి ప్రయత్నించినప్పుడు ఇక్కడితో ఆపాను అంటే ఇది కామానే కానీ ఫుల్ స్టాప్ కాదు, ముగింపు లేని చిట్ట చివరి సందేశం. హరే కృష్ణ.